నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. కొన్ని సినిమాలు కొన్ని భాషల్లో సూపర్ డూపర్ సక్సెస్ని సాధిస్తాయి. ఇక వాళ్ళు ఎంచుకున్న నేపథ్యం కానీ, ఆ సినిమాలోని హీరో హీరోయిన్లను చూపించిన పద్ధతి కానీ ప్రేక్షకులందరికీ బాగా నచ్చి ఆ కథకి ప్రేక్షకుడు కనెక్ట్ అయితే సినిమాలు ఈజీగా సక్సెస్లు సాధిస్తాయి. ఇక తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన స్టార్ డైరెక్టర్ అయిన మురుగదాస్ లాంటి దర్శకుడు కూడా మొదటి నుంచి చాలా వైవిధ్యమైన సినిమాలను చేస్తూ వస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఆయన సూర్యాని పెట్టి తీసిన ghajini సినిమా సూపర్ డూపర్ సక్సెస్ని సాధించింది. ఇక ఈ సినిమా తమిళ్, తెలుగు రెండు భాషల్లో కూడా మంచి విజయాన్ని సాధించడంతో ఆయన ఈ సినిమాని హిందీలో రీమేక్ చేశాడు. అక్కడ అమీర్ ఖాన్తో ఈ సినిమాను తెరకెక్కించి భారీ సక్సెస్ సాధించడమే కాకుండా మొదటిసారి 100 కోట్లను సాధించిన సినిమాగా కూడా ఈ సినిమాను మంచి గుర్తింపు సాధించుకుంది. మరి ఇలాంటి క్రమంలోనే ఈ సినిమాని మొదట అమీర్ ఖాన్తో కాకుండా వేరే హీరోతో చేయాలని మురుగదాస్ అనుకున్నాడట. ఇక ఇంతకీ ఆ హీరో ఎవరంటే salmankhan. అయితే ghajini సినిమాలో విలన్గా నటించిన pradeep rawat రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఈ సినిమాకి సంబంధించిన కొన్ని విషయాలను తెలియజేశాడు. అయితే మురుగదాస్ ghajini సినిమాను bollywood లో రీమేక్ చేయాలనుకుంటున్నారు. ఈ సినిమాను సల్మాన్ ఖాన్తో చేయాలని ఉందని తన అభిప్రాయాన్ని ప్రదీప్ రావత్కు తెలియజేశారట. ఇక అప్పుడు pradeep rawat ఈ సినిమాకి salmankhan కంటే aamir khan అయితే బాగా సెట్ అవుతాడు, ఆయన అయితే సినిమా కోసం ఎంతైనా కష్టపడతాడు, మళ్ళీ aamir khan ఎవ్వరిని ఏమనడు, అదే salmankhan అయితే చాలా అరుస్తూ ఉంటాడు, కాబట్టి మీరు అమీర్తో చేయడమే బెస్ట్ అని చెప్పడంతో మురుగదాస్ అమీర్ ఖాన్కి కథ చెప్పి ఒప్పించి ఈ సినిమా చేసి సూపర్ సక్సెస్ అందుకున్నాడు. అయితే ప్రస్తుతం మురుగదాస్ సల్మాన్ ఖాన్తో సికిందర్ అనే ఒక సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో మరోసారి భారీ సక్సెస్ను కొట్టి ఫామ్లోకి రావాలనే ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.